Hi friends, welcome back to our channel Navataara. ఈరోజు మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి గేటెడ్ కమ్యూనిటీలో మనకు ఒక fully furnished 2BHK resale flat అయితే సేల్కి రావడం జరిగింది. లొకేషన్ కూడా మనకి మంచి ప్రైమ్ లొకేషన్. మనకి చైతన్యపురి మెట్రోకి అండ్ అలాగే ఎల్బీ నగర్ మెట్రోకి రెండింటికి కూడా దగ్గరగా ఉంటుంది. జస్ట్ 1.5 కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంటుంది మనకి చైతన్యపురి మెట్రోకి. ఫ్లాట్లో వుడ్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్స్ కానీ చాలా నీట్గా అయితే డిజైన్ చేయించుకున్నారు. అండ్ అలాగే మనకి ఫుల్ ఫర్నిచర్తో సహా ఫ్లాట్ అయితే ఇచ్చేస్తున్నారు. ఫ్లాట్ వచ్చేసి మనకి వెల్ మెయింటైన్డ్ ఫ్లాట్ అని అయితే చెప్పుకోవచ్చు. చాలా నీట్గా మనకి ఫ్లాట్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. మంచి కండిషన్లో ఉంది మనకి ఫ్లాట్ అయితే వచ్చేసి. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఫ్లాట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు ఎంట్రన్స్ హాల్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. టీవీ యూనిట్ వచ్చేసరికి వీళ్ళు ఈ విధంగా అయితే బ్యూటిఫుల్గా డిజైన్ చేయించుకున్నారు. అండ్ అలాగే వుడ్ వర్క్ కూడా అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. టోటల్ ఎంట్రన్స్ హాల్ లుక్ వచ్చేసి అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూడడం వల్ల ప్రాపర్టీ మీద మీకు కూడా ఒక క్లియర్ ఐడియా అయితే వస్తుంది. ఎంట్రన్స్ హాల్లో సోఫా సెట్స్ అయితే వీళ్ళు ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకున్నారు. అండ్ అలాగే మనకి ఎంట్రన్స్ హాల్కి లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. బాల్కనీ వచ్చేసరికి ఈ ఫ్లాట్కి చాలా స్పేషియస్గా ఇచ్చారని అయితే చెప్పుకోవచ్చు. మనకి ఎంట్రన్స్ హాల్ నుంచి అండ్ అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి రెండింటికి కూడా మనకి బాల్కనీలోకి అయితే ఎంట్రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేసినప్పుడు ఇంకా క్లియర్ ఐడియా అయితే వస్తుంది. ఇప్పుడు ఎంట్రన్స్ హాల్ అయితే కవర్ చేసాం కదా, ఈ ఎంట్రన్స్ హాల్ కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఇది వచ్చేసి మనకి స్పేషియస్ హాల్ అయితే ఇవ్వడం జరిగింది లివింగ్ ఏరియాని. దీన్ని వచ్చేసి వీళ్ళు ఈ విధంగా పార్టీషన్ అయితే చేయించుకొని ఇక్కడ డైనింగ్ రిలేటెడ్ మనకి కబ్బోర్డ్స్ అయితే డిజైన్ చేయించుకున్నారు. అండ్ అలాగే ఫ్రంట్ వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి పార్టీషన్. టోటల్ హాల్ వచ్చేసి వీళ్ళు ఈ విధంగా పార్టీషన్ అయితే చేసుకుని కబ్బోర్డ్స్ అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది వుడ్ వర్క్తో. మన ఛానల్లో 2BHK, 3BHK flats and అలాగే independent Houses అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీలో ఎవరైనా చైతన్యపురి, నాగోల్, దిల్సుఖ్ నగర్ అండ్ అలాగే ఎల్బీ నగర్ ఏరియాస్లో కనుక ప్రాపర్టీ సర్చ్ చేస్తుంటే ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. ప్లేలిస్ట్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయి. మీ బడ్జెట్కి అండ్ అలాగే మీ ఇంట్రెస్ట్కి అనుగుణంగా మీరు ప్రాపర్టీ అయితే చూస్ చేసుకోవచ్చు. ఈ డైనింగ్ ఏరియాలోనే లెఫ్ట్ సైడ్ ఆపోజిట్లో వచ్చేసరికి మనకి ఇక్కడ కూడా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకోవడం జరిగింది. డైనింగ్ రిలేటెడ్ ఐటమ్స్ ఏమైనా స్టోర్ చేసుకునేలాగా మనకి కబ్బోర్డ్స్ మాత్రం చాలా నీట్గా అయితే డిజైన్ చేయించుకున్నారు. మనకి బెడ్రూమ్స్లో కానీ కిచెన్లో అండ్ అలాగే డైనింగ్ ఏరియాలో అన్నిట్లో కూడా మనకి చాలా నీట్గా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు. సో ఐటమ్స్ అన్నీ కూడా అయితే మనం చాలా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఈ డైనింగ్ ఏరియాలోనే మనకి వుడ్ వర్క్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కామన్ వాష్రూమ్ కూడా అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఈ కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ వాష్రూమ్నే ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు టోటల్ హాల్ అయితే మీకు కవర్ చేశాను కదా. మనకి ఎంట్రన్స్ హాల్కి బ్యాక్ సైడ్లో ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్లో వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ముందుగా మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. అండ్ ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి అండ్ అలాగే మనకి ఎంట్రన్స్ హాల్ చూపించాను కదా, ఎంట్రన్స్ హాల్ నుంచి రెండింటికి కూడా మనకి లెఫ్ట్ సైడ్లో మనకి బాల్కనీ అయితే చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఆపోజిట్లో ఒక ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి బాల్కనీలో ఒక ఎంట్రన్స్. టోటల్ బెడ్రూమ్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే బెడ్రూమ్ ఎంట్రన్స్కి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి ఈ విధంగా వుడ్ వర్క్ అయితే డిజైన్ చేయించుకున్నారు.
మన ఛానల్లో ప్రమోషన్ కమ్ మార్కెటింగ్ రెండు కూడా అయితే చేయడం జరుగుతుంది. మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక మీ దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్కి ఉన్నట్లయితే మన NAVATAARA properties ద్వారా మీ ప్రాపర్టీస్ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చాలా రీజనబుల్ ప్రైస్కే మనం ప్రాపర్టీస్ అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే కవర్ చేసాం కదా. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్గా బాల్కనీ ప్రొవైడ్ చేస్తారని చెప్పాను కదా. ఇప్పుడు బాల్కనీ కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి అండ్ అలాగే ఎంట్రన్స్ హాల్ నుంచి రెండింటికి కూడా బాల్కనీలోకి అంటే ఎంట్రన్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, మనకి బాల్కనీ వచ్చేసరికి చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. ఈవినింగ్ టైంలో టైం స్పెండ్ చేయడానికి కానీ అండ్ అలాగే మనకి గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గార్డెనింగ్ చేసుకునేలాగా మనకి బాల్కనీ అయితే చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ పై వరకు కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్ అయితే ఫిక్స్ చేయించారు. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మనకి డైనింగ్ ఏరియాకి రైట్ సైడ్లో వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఫ్లాట్ యొక్క SFT వచ్చేసరికి 1140 SFT. మనకి అందుకే ఫ్లాట్ వచ్చేసరికి అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫుల్ వుడ్ వర్క్ డిజైన్ చేయించుకొని అండ్ అలాగే ఫర్నిచర్ ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత కూడా మనకి ఫ్లాట్ వచ్చేసరికి స్పేషియస్గా అయితే ఉండడం జరిగింది. ఇది వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న fully furnished 2BHK flat. Gated community అంటే నేను స్పెషల్గా మీకు మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. మనకి గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఫ్లాట్కి ఏ Amenities అయితే ప్రొవైడ్ చేస్తున్నారో అవన్నీ కూడా మనకి ఫ్లాట్కి అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఫ్లాట్ యొక్క లొకేషన్ కూడా వచ్చేసరికి మనకి మంచి ప్రైమ్ లొకేషన్, జస్ట్ మెయిన్ రోడ్కు ఉంటుంది అపార్ట్మెంట్ వచ్చేసరికి. అండ్ అలాగే మెట్రోకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్కి లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ ముందు వచ్చేసి కూడా మనకి ఈ విధంగా స్పేస్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్. మనకి 2 వాష్రూమ్స్ కూడా వెస్ట్రన్ వాష్రూమ్స్ని ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ వచ్చేసి మనకి ఫుల్ క్లియర్ టైటిల్ డాక్యుమెంట్స్ అయితే ఉండడం జరిగింది. మీరు ఏ బ్యాంక్కి వెళ్ళినా కానీ మనకి లోన్ అయితే వస్తుంది. Private banks or public banks A bank వెళ్ళినా కానీ మనకి ఎలిజిబుల్ పర్సన్స్కి అప్ టు 80% దాకా అయితే లోన్ వస్తుంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్. మనకి మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే మాస్టర్ బెడ్రూమ్కి బ్యాక్ సైడ్లో వచ్చేసరికి అంటే ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ కాబట్టి వాస్తు ప్రకారం మనకి ఫ్లాట్లో రైట్ సైడ్ కార్నర్కి వచ్చేసరికి మనకి కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. కిచెన్లోనే లెఫ్ట్ సైడ్ కార్నర్లో వచ్చేసరికి ఈ విధంగా వుడ్ వర్క్తో పూజా గదిని అయితే డిజైన్ చేయించుకున్నారు. ఇప్పుడు కిచెన్ అయితే ఎలా ఉందో కవర్ చేద్దాం. ఇది వచ్చేసి మన కిచెన్. కిచెన్ కూడా వచ్చేసరికి మనకి చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే మనకి కిచెన్కి అటాచ్డ్గా సపరేట్గా వాష్ ఏరియా కూడా అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్కి వచ్చేసరికి మనకి సపరేట్ యూటిలిటీ ఏరియా అండ్ అలాగే బాల్కనీ రెండు కూడా అయితే ఇవ్వడం జరిగింది. అండ్ బాల్కనీ కూడా మీరు అబ్జర్వ్ చేశారు కదా, మనకి చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది. వీడియోని డెఫినెట్గా లైక్ చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొని రావడానికి మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కనుక ఇలానే ప్రాపర్టీస్ సర్చ్ చేస్తుంటే కనుక వాళ్ళకి డెఫినెట్గా ఈ వీడియో అయితే షేర్ చేయండి. వెంటిలేషన్ కూడా బాగుంటుంది మనకి ఫ్లాట్లో వచ్చేసరికి. అండ్ ఏరియా కూడా మనకి fully residential area అండ్ మంచి లొకాలిటీలో అయితే ఉంది మనకి ఫ్లాట్ వచ్చేసి. కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ ఏరియా ఉందని చెప్పాను కదా. ఇప్పుడు వాష్ ఏరియా కూడా అయితే మీకు కవర్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి అయితే మనకి వాష్ ఏరియా.
ఫ్లాట్ మొత్తం అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్లాట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మళ్ళీ ఒకసారి క్లియర్గా అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి fully furnished 2 BHK resale flat. మనకి ఫ్లాట్ వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉండడం జరిగింది. ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ అండ్ అలాగే SFT వచ్చేసరికి మనకి 1140 SFT, అంటే 1140 SFT. UDS undivided share వచ్చేసి మనకి 31 స్క్వేర్ యార్డ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే 31 గజాల దాకా మనకి ల్యాండ్ అయితే వస్తుంది. గేటెడ్ కమ్యూనిటీలో ఇది ఒక మంచి UDS అని అయితే చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి 9 years old property. మనకి ఫ్లాట్లో ఎమ్యూనిటీస్ వచ్చేసరికి గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి మనకి ఎమ్యూనిటీస్ వచ్చేసరికి చాలా బాగా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి lift, CCTV, power backup, car parking and అలాగే మనకి walking track, children's play area, function hall with furniture and అలాగే swimming pool, clubhouse, gym, amphitheatre ఇవన్నీ కూడా మనకి ఎమ్యూనిటీస్తో పాటు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అలాగే వీటితో పాటు మనకి 24/7 security, bore and municipal water connection రెండు కూడా అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. లొకేషన్ అయితే మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉండడం జరిగింది. మెయిన్ రోడ్ అపార్ట్మెంట్ అని అయితే చెప్పుకోవచ్చు. మెయిన్ రోడ్కే ఉంటుంది అపార్ట్మెంట్ వచ్చేసరికి. అండ్ అలాగే చైతన్యపురి మెట్రోకి, ఎల్బీ నగర్ మెట్రో కూడా మనకి జస్ట్ 1.5 కిలోమీటర్ రేడియస్లో అయితే ఉంటుంది. Fully residential area and మంచి లొకాలిటీ. ఫ్లాట్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ 69,50,000 అయితే కోట్ చేస్తున్నారు. అంటే 69,50,000 అయితే చెప్తున్నారు. నెగోషియబుల్, స్లైట్గానే ఉంటుంది నెగోషియేషన్ వచ్చేసరికి. ఎవరైతే ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో ఒక 2 BHK furnished flat search చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్. మనకి రెంట్ కూడా వచ్చేసరికి 18 నుంచి 20K దాకా అయితే వస్తుంది. మీరు అబ్జర్వ్ చేస్తే ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat present వచ్చేసి బ్రాండ్ న్యూ ఫ్లాటే మనకి 1 క్రోర్, 1 క్రోర్ అబోనే మనకైతే కోట్ చేస్తున్నారు ప్రైస్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి అయితే అపార్ట్మెంట్ మనకి మెయిన్ రోడ్కే ఉంటుంది. మెయిన్ రోడ్ అపార్ట్మెంట్ అని అయితే చెప్పుకోవచ్చు. కమర్షియల్ బిట్ అని చెప్పాలి యాక్చువల్లీ. అండ్ అలాగే మనకి మెట్రోకి కూడా దగ్గరలో ఉంది. సో ఎవరైతే ప్రైమ్ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో రీజనబుల్ బడ్జెట్లో కనుక 2 BHK flat search చేస్తున్నారో వాళ్ళకైతే ఇది చాలా చాలా బెస్ట్ ఆప్షన్. సో ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళు వీడియో మొత్తం చూసిన తర్వాత సైట్ విజిట్ చేయడానికి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో మీకు ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా కానీ డెఫినెట్గా లైక్ చేయండి. మీ దగ్గర కూడా ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ ఏవైనా సేల్ are resale కనుక ఉన్నట్లయితే ఇంకెందుకు ఆలస్యం, మరి వెంటనే మన Navataara ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్తో. Please do like, share and subscribe to our Navataara properties. ఇలాంటి మరో మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.